దేవునిలో ఎవరు బాగా ఎదుగుతారంటే ప్రతి మాట శ్రద్ధగా వినేవారు బాగా ఎదుగుతారు. హల్లెలూయా. ఇక్కడ ఎంత బలమైన వాక్యాహారం ఉన్నది అన్నది ప్రశ్న కాదు, కానీ ఆ వాక్యాహారాన్ని ఎంత కీన్గా రిసీవ్ చేసుకుంటామనే దాని మీద మనం గ్రో అవుతున్నామా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. యేసు ప్రభు బోధకుల మధ్య కూర్చొని వారు మాట్లాడుతున్న మాటలను శ్రద్ధగా, చిన్నతనంలో I remember నేను సెకండ్ క్లాస్లో ఉన్నానప్పుడు మా సంఘంలో కొంతమంది స్పెషల్ స్పీకర్స్ని పిలిచి మా నాన్నగారు మీటింగ్స్ పెట్టించేవాళ్ళు. రెండో తరగతి అండి అప్పుడు. అయితే నేను నా నోట్బుక్ తీసుకొని సమ్ పాయింట్స్ అని ఒక హెడ్డింగ్ పెట్టుకొని వాక్యంలో నాకు అర్థమైన పాయింట్లు, సెకండ్ క్లాస్ అంటే అన్నీ అర్థం కావు కదండి, చెప్పే వాక్యం అందించేవారు ఒకవేళ బాగా వాక్యంలో అనుభవం ఉన్న వాళ్ళైతే వాళ్ళు కొన్ని పెద్ద పెద్ద మాటలు కూడా ఉపయోగిస్తారు, కొన్ని హై టర్మ్స్ ఉపయోగించవచ్చు. కానీ అవన్నీ సమ్ పాయింట్స్ అని పెట్టి నాకు అర్థమైనవన్నీ రాసేసుకుంటూ ఉండేదాన్ని. మా నాన్నగారు చాలా ఆనందపడేవారు. ఏమనంటే క్లాస్ రూమ్లో నోట్బుక్ పట్టుకొని ఎలా రాసేసుకుంటుందో నోట్స్, దేవుని మందిరంలో కూడా శ్రద్ధగా కూర్చొని. అంటే నా పక్కన ఎవరో నోట్స్ రాసుకోవడం నేను చూసి కాదండి ఇన్స్పైర్ అయింది, ఎందుకంటే నా సెకండ్ క్లాస్ అంటే చాలా సంవత్సరాల క్రితం. కానీ ఆసక్తి, నేర్చుకోవాలి అనే ఆసక్తి. And I can definitely say ఈరోజు దేవుని వాక్యము ప్రకటించగలిగే కృప నాకు దేవుడు ఎందుకు ఇచ్చారంటే చాలా కారణాలు ఉన్నాయి. కానీ వాటిలో ఒక కారణం ఏంటంటే నేర్చుకోవాల్సిన సమయంలో శ్రద్ధగా నేర్చుకోగలిగాను కాబట్టి ఈరోజు అనేక మందికి ప్రకటించడానికి దేవుడు సహాయము అనుగ్రహం. నేర్చుకోకుండా ఏం బోధించగలమండి? If you don't equip yourself, how can you share the word of God with others? నీ నిన్ను నువ్వు నింపుకోకుండా, నీకే ఒక దేవుని వాక్యం అంటే క్లారిటీ లేకుండా ఇతరులకు అసలు ఏం ప్రకటించగలవు? ఇప్పటికీ నా ఇంట్లో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కొన్ని నోట్సులు వదిలిపెట్టాను, కొన్ని తెచ్చుకున్నా. నా చిన్నప్పుడు సండే స్కూల్లో, నా చిన్నప్పుడు వీబీఎస్లో నేను నేర్చుకున్న నోట్సులు కూడా ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. I treasure them. వాటిని ఒక ఆస్తిగా నేను దాచుకున్నానండి. ఎందుకంటే చిన్నప్పుడు దేవుడు నాతో ఇలా మాట్లాడాడు. ఈ ప్రసంగం ద్వారా ఈ ఈ విషయాన్ని నేను నేర్చుకున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు బోధకుల మధ్యలో కూర్చొని ఆయన జాగ్రత్తగా విన్నారంట. And he was also asking questions. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే చాలా మంచి స్పీచ్ జాగ్రత్తగా విన్నాక మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి అన్నీ మర్చిపోతాం. కానీ యేసు ప్రభులో నాకు అద్భుతమైన అంశం ఏంటంటే he was asking questions, he was asking for clarification. ఒక స్పష్టత కొరకు అడుగుతా ఉన్నారు. దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు కొన్నిసార్లు మనకు కొన్ని ప్రశ్నలు వస్తాయి, వస్తాయా రావా? కొన్నిసార్లు కొంతమంది ప్రశ్నల్ని ప్రశ్నలుగానే పెట్టేసుకుంటారు. వాటిని గుర్చిన ఒక స్పష్టత పాస్టమ్మ గారు దొరికినప్పుడు ఈ వాక్యం ఇలా చదివానండి, నాకు ఇది ఇలా అర్థమవుతుంది, ఇది కరెక్టేనా? ఒకవేళ ఆత్మీయ తండ్రి గారు దొరికితే, దైవజనుడా ఇది నేను ఈ టాపిక్ మీద నాకు కొంచెం సందేహం ఉందండి, ఇది నాకు క్లారిఫై చేయగలరా?
జాన్ వెస్లీ గారు అప్పుడప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ అని ఒకటి పెడతా ఉంటారు. యూత్ కాన్ఫరెన్స్లు జరిగినప్పుడు, సభలు జరిగినప్పుడు, ఆయా సందర్భాల్లో ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్లో మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటిని వేయగలిగితే ప్రశ్నలు క్లారిఫై అయినప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుందండి. దేవుని వాక్యాన్ని గుర్చిన ఒక స్పష్టత మన మనసులో. Or you can go to Google and check కదా. గూగుల్లోకి వెళ్ళి పలానా వచనం గురించి ఏంటి ఇంకా స్పష్టమైన క్లారిఫికేషన్ అని అన్నిసార్లు గ్యారంటీ చేయలేం. కొన్నిసార్లు గూగుల్లో తప్పు ఇంటర్ప్రిటేషన్స్ కూడా ఉండొచ్చు. కానీ దైవజనులను అడగచ్చు. లేదంటే సంఘంలో తోటి విశ్వాసులలో మీకన్నా కొంచెం అనుభవం కలిగిన వారు, దేవునిలో ఎదిగిన వారిని కూడా అడగచ్చు. These are called godly discussions, దైవికమైన సంభాషణలు అంటారు. చాలాసార్లు మన సంభాషణలన్నీ చాలా క్యాజువల్ కాన్వర్జేషన్స్గా ఉంటాయి, కానీ గాడ్లీ కాన్వర్జేషన్స్గా క్యాజువల్ కాన్వర్జే ఆరోగ్యం బాగుందా? ఓకే మంచిదే. టిఫిన్ తిన్నారా? మంచిదే. ఏం వండుకొని వచ్చారు? మంచిదే. న్యూ ఇయర్ షాపింగ్ అయిపోయిందా? మంచిదే. వాచ్ నైట్ సర్వీస్కి రాబోతున్నారా? మంచిదే. These are all casual conversations కదండి. ఇవన్నీ ఒక మామూలు సంభాషణలు, ఒక అనుదినం మన దైనందిన జీవితంలో చేసే సంభాషణ. గాడ్లీ కాన్వర్జేషన్స్ ఎలా ఉంటాయంటే వాక్యాన్ని గురించి డిస్కస్, నీ జీవితంలో దేవుని కార్యాన్ని, దేవుడు చేసిన కార్యాన్ని గురించి సాక్ష్యం, నీకున్న ప్రార్థన అవసరతను పంచుకోవడం, ఎదుటి వారి యొక్క ప్రార్థన అవసరత తెలుసుకోవడం, ఎదుటి వారికి ఏదైనా సమస్య ఉంటే దేవుని వాక్యంలో నుండి ఒక పరిష్కారాన్ని వారికి ఉంటే వారి నుండి ఖచ్చితంగా నువ్వు ఆ ప్రభావాన్ని కూడా పొందుకుంటావు. టైం పాస్ అవ్వక టైం వేస్ట్ చేసేవాళ్ళు, సోమరులుగా ఉండేవాళ్ళు, దేవుని విషయంలో పట్టుదల లేని వారు, లెయిడ్ బ్యాక్గా ఉండేవాళ్ళు, లోక సంబంధమైన విషయాల్లో ఆసక్తిని కలిగి వాటిలో ముందుకెళ్ళే వాళ్ళతో సహవాసం చేస్తే ఖచ్చితంగా అలవాట్లు మనకు కూడా అబ్బుతాయి. ఆలోచన విధానం మనల్ని కూడా ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరితో ఉన్నారంటే దైవ భయం కలిగిన వారితో ఉన్నారు, దేవుని గురించిన జ్ఞానం కలిగిన వారితో ఉన్నారు.